కృప కలిగిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరులారా, ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వర్తమానం మనతో మాట్లాడబోతుండగా మీ అందరూ కూడా శ్రద్ధతో వినవలసిందిగా ప్రభు నామంలో మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే దేవుని యొక్క మాట విన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఫలించారు, అభివృద్ధి పొందారు, ఆశీర్వదించబడ్డారు. కావున మనము కూడా ఫలిద్దాము, అభివృద్ధి పొందుదాము, విస్తరిద్దాము, ఆశీర్వాదములు పొందుకుందాము. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట జీవము గల మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమిటండి జీవము గల మాట? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ప్రతి వారితో మాట్లాడిన మాటలు బట్టి, చేసిన క్రియలు బట్టి చూస్తే అన్నీ కూడా మానవునికి అనుకూలంగానే చేశాడు, అనుకూలంగానే మాట్లాడారు. కానీ ఎవరికి కూడా అన్యాయంగాను అక్రమంగాను మాట్లాడలేదు. అయితే మనము మనం ఈరోజు ఆయన మాటలు వింటున్నామా? కానీ విన్న మట్టుకు వింటున్నామే కానీ వాటిని గ్రహించుకోలేకపోతున్నాము. కారణము మనలో జ్ఞానం అనే విత్తనము ఇంకా ఇంకా భూమిలోనే ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున మీ అందరూ కూడా ఈ వాక్యం ద్వారా దేవుని యొక్క అద్భుత క్రియలు ఎరిగిన వారు, మీరు చూస్తున్నవారు, తెలుసుకున్నవారు, అన్నీ కూడా మీరు కళ్ళారా చూసి చెవులారా విన్నవారే. ఎందుకు మీ హృదయంతో గ్రహించలేకపోతున్నారు? గ్రహిస్తున్నారు. కానీ జీవం గల వారిని విడిచిపెట్టి నిర్జీవం గల వారితో మనం ప్రయాణం చేస్తున్నామేమో, జాగ్రత్త. కీర్తనదారుడైన దావీదు గారు అనేక మార్లు అంటారు, ప్రభువా నీవు ఉన్న చోట నాకు ఫలములు ఫలిస్తున్నాయి, నీ సహాయం చేత నేను నిలబడ్డాను, నీ యొక్క సహాయమే నన్ను ఇంతవానిగా చేసిందని ఆయన చేసిన వివిధ రకాల ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు అని అంటాడు. నూట ఎనిమిదో అధ్యాయంలో అంటాడు కదా ఆయన కీర్తనదారుడైన దావీదు గారు, దేవా నా హృదయము నిబ్బరము కలిగి ఉన్నది అంటాడు. నిబ్బరం కలగడం అంటే ఏంటి? ప్రశాంతంగా, ఏ అనాలోచన లేకుండా, ఏ చింత లేకుండా, ఏ భయం లేకుండా ప్రశాంతంగా ఉందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలాగుందండి? ప్రశాంతంగా ఉంది. నిబ్బరము అన్న పదానికి అర్థం ప్రశాంతత.
అయితే దావీదు గారికి వచ్చిన కొదువు ఏమిటి? ఆయన ఎందుకు ఆ మాట అన్నారు? ఎందుకన్నారు ఆ మాట? మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనకు వచ్చిన కొదువేమీ లేదు. ఆయన రాజు. ఆయన రాజుకు రాజుకి ప్రశాంతత, కొదువు, కరువు ఏదైనా ఉంటుందా? అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఎందుకన్నాడంటే తన ఆత్మ గురించిన మాట అది. ఓ క్రైస్తవులారా, ఈరోజు నీ ఆత్మ, నా ఆత్మ, ప్రతి వారి యొక్క ఆత్మలు ప్రశాంతంగా ఉన్నాయా ఈరోజు? కారణం ఏంటంటే జీవం గల వాక్యానికి, జీవం గల మాటకి, జీవం గల దేవుడికి దూరంగా ఉంటూ నిర్జీవమైనది అంటే ఈ లోకంలో నశించిపోయింది, వాటి కోసం మనం ప్రాకులాడుతున్నాం. కనుకనే మనకి ప్రశాంతత లేదు. సంపాదించుకుంటున్నాము, తింటున్నాము, కావలసినవన్నీ కూడా మనము అనుభవిస్తున్నాము, కుటుంబంతో ఉంటున్నాము, అంతా బాగానే ఉంది. కానీ నీ మనస్సులో ప్రశాంతత లేదు. ఓ క్రైస్తవులారా, మనసులో ప్రశాంతత ఉంటేనంట నిజంగా ప్రపంచాన్ని జయించిన వారిలో మొట్టమొదటి వారు అవుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రపంచాన్ని జయించిన వారిలో మొట్టమొదటి వారు అవుతారంట. ఎందుకు? నీ మనసుని నీవు జయించుకోవాలి, నీ మనసును నీవు జయించుకోవాలి అంటాడు అక్కడ. ప్రభువా, ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉందయ్యా, నిబ్బరం కలిగి ఉన్నది, నేను సంతోషంతో నీకు గాన ప్రతిగానాలు పాడుతున్నాను అని అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక క్రైస్తవులారా, ఈరోజు మనము సంతోషంగా ఉన్నామని ముఖంలో మనకి కనిపి ముఖంలో మనకి కనిపిస్తున్నాయి, కానీ ఆ భావాలు హృదయంలో లేదండి. కానీ క్రీస్తు మాట్లాడుతున్నాడు, క్రీస్తు మాట్లాడుతున్నాడు, నా ప్రియ బిడ్డలారా, మీకు శాంతిని ప్రసాదిస్తాను, అందుకే వచ్చాను ఈ భూమి మీదకి అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి? నీకు శాంతిని ప్రసాదిస్తాను, ప్రశాంతిని ప్ర ప్రసాదిస్తాను, మనశ్శాంతిని ప్రసాదిస్తాను అంటున్నాడు. మరి ఆయన మాట వినాలి కదా మనం. విన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఈ చివరి దినాల్లో జీవిస్తున్న మనము రాబోతున్న దినాల్లో ఇవి మనకి అనుగ్రహించబడునుగాక. ఆయన యొక్క కృప, వాత్సల్యత, ప్రశాంతత మీ అందరికీ ఆయన నామంలో అనుగ్రహించబడునుగాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ క్రైస్తవులారా, ఓ క్రైస్తవులారా, ఈ భూమి మీద ఏ మనిషి ఎంతకాలం జీవిస్తాడో, ఏ మనిషి ఏమి సంపాదించుకుంటున్నాడో తెలుసు కానీ, ఏ మనిషి ఎలాగ అనుభవించాలో తెలుసు కానీ, ఏ మనిషి ఏం చేయిస్తున్నాడో తెలుసు కానీ, ఏ మనిషి ఎంతకాలం జీవిస్తాడో అన్నది తెలియలేని ప్రశ్న అది. దేవుని స్తోత్రం. ఆ ప్రశ్నకు సమాధానము ఆయన దగ్గర తప్ప మన దగ్గర లేదు. కనుక జీవించిన కొద్ది కాలమైనా సరే జీవం గల మాటలను జీవింపజేసే దే క్రీస్తుని వెంబడిద్దాము.
వెంబడిద్దాము, ఆయన మాటలు విందాము అని అంటాడు. నా మాటలు వినువారు బహుగా దీవించబడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాట వినాలండి. పూర్వ పూర్వం మన పితరులైన ఇశ్రాయేలు ప్రజలకు ఇలాగే బోధించాడు పరమ తండ్రి. నా మాట వినండి, నా మాట వింటే మిమ్మల్ని మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలోకే కాదు, నా రాజ్యంలో మీకు చోటిస్తానంటే వారు అవసరత తీరిపోయిన తర్వాత తిరుగుబాటు చేశారు. అలా చేయకండి క్రైస్తవులారా, అలా చేయకండి. క్రీస్తు యందు భయము భక్తి కలిగి జీవిస్తున్న వారులారా, నీ కుటుంబం బాగుండాలంటే నీ భార్య లేక నీ భర్త, నీ పిల్లలు, నీ కుటుంబ సభ్యులందరూ కూడా సౌఖ్యంగా ఉండాలంటే జీవం గల క్రీస్తు యొక్క మాటలు మాత్రమే వినండి. ఆ మార్గంలో నడుచుకోండి. ఎందుకంటే ఇష్టపడి నీవు ఆయన దగ్గరికి వచ్చావు అంతే కదా. క్రీస్తు నిన్ను పిలవలేదు కదా. క్రీస్తు నిన్ను పిలిచాడా? నీకేదో బాధ కలిగింది, ఏదో అవసరం వచ్చింది, క్రీస్తు క్రీస్తులోకి వచ్చావు, బాప్తీసం తీసుకున్నావు, క్రీస్తు యొక్క మాటలు వింటున్నావు, ఆలయానికి వెళ్తున్నావు. అంతేగాని ఆయన నిన్ను పిలవలేదు. నీవు వాళ్ళని నీవు ఆయనను పిలుచుకున్నావు కనుక ఆయన మాట వినాలి. విన్నవారు జీవపు గ్రంథంలో చోటు సంపాదించుకున్న వారు అవుతారంట. ఇంతకీ జీవపు గ్రంథంలో మన పేర్లు ఉన్నాయో లేవో మనకు తెలియదు. కానీ ఆయన అంటున్నాడు, నా మార్గంలో నడుచుకున్న వారిని నా జీవపు గ్రంథంలో మీ పేరు లిఖించి నా రాజ్యంలో మీకు చోటిస్తాను అంటున్నాడు. అదే అంటున్నాడు దావీదు, ప్రభా నా మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉందయ్యా, నాకు ఇంకేం అక్కర్లేదు, ఇప్పుడు నీవు పిలిస్తే నీ దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నానయ్యా. ఇంత గొప్ప ఇంత గొప్ప కార్యం చేసిన నిన్ను నేను ఎలా స్తుతించాలి అని ఆయన అంటున్నాడు. దీంతో స్తుతిస్తున్నానండి, తంబులతో, సితారతో, గాన ప్రతిగానాలతో స్తుతిస్తున్నట్టుగా నూట ఎనిమిదో అధ్యాయం సంకీర్తనలో మనం చూడవచ్చు, ఒకటి రెండు వచనాల్లో. మరి నీవు దేంతో స్తుతిస్తున్నావు? ఓ క్రైస్తవుడా, కాలం మారిపోతుంది. అంటే కాలం మారిపోలేదని మనం మార్చుకుంటున్నాం అంతే. కాలం కాలంలాగా ఉంటుంది. పోనీ మన భాషలో చూసుకుంటే కాలం మారిపోతుంది, రోజులు దొర్లిపోతున్నాయి, గడియలు దొర్లిపోతున్నాయి, గంటలు దొర్లిపోతున్నాయి, వారాలు దొర్లిపోతున్నాయి, నెలలు దొర్లిపోతున్నాయి. ఇంకా నీవు ప్రశాంతత లేదా నీకు? ప్రభు దగ్గరకు రండి, ఆయన మాటలు వినండి. నిన్ను నీ కుటుంబాన్ని ప్రశాంతంగా ఈ చివరి దినాల్లో ఆయన ఉంచి రాబోతున్న దినాల్లో మీకు ఆయన కృపా వాత్సల్యతను చూపిస్తాడు. జీవం గల ఊటలు ఊరే ఆ జలాన్ని త్రాగుదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో అధ్యాయం యోహాను సువార్తలో సమరయ స్త్రీతో చెప్పిన మాటలు మనకి జ్ఞాపకం చేసుకుందాం. నాలుగో అధ్యాయం యోహాను సువార్త సమరయ స్త్రీతో ఉన్న మాటలు, ఆయన చెప్పిన మాటలు ఏంటి? ఈ నీళ్లు త్రాగువాడు మరలా దా దాహం పొందుకుంటాడు, కానీ నేనిచ్చే నీళ్లు తాగువాడు ఎన్నటికీ దాహం రాదు కదా, వేయదు కదా, నిత్య జీవానికి వారసుడు అవుతాడు అంటాడు. ఏంటా మాటలు అంటే ఆయన నోటి మాటే, ఆయన నోటి మాటే. అదే మనల్ని జీవింపజేసే జీవజలము, ఆహారము, ఆరోగ్యము, ఆయుష్కాలము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సత్యాన్ని తెలుసుకొని ఇక్కడి నుంచి అయినా సరే నిజదేవుని మనం ఆరాధిస్తున్నాం కనుక, నిజదేవుని యొక్క మాటలు వింటున్నాం కనుక మన చివరి దినాల వరకు కూడా ఆయనతోనే ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఓ క్రైస్తవులారా, మీ అందరూ కూడా మీ గృహాల్లో మేలు పొందుకోవాలంటే, నీ జీవితంలో మేలు పొందుకోవాలంటే, ముఖ్యంగా నీ మనసుకు ప్రశాంతత కలిగితే కలగాలంటే ఎప్పటికైనా సరే క్రీస్తు యొక్క మాటలు వినండి. తన తండ్రిని యెహోవా చెప్పిన మాటలు వినండి. మీరు మీ కుటుంబాలు సౌఖ్యంగా రాబోతున్న దినాల్లో సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రిని కొందమైనా ఈ యొక్క సమయంలో తండ్రి నీ అమూల్యమైన వాక్కు ద్వారా నాతో మాట్లాడినందుకు స్తోత్రం. నిజమైన ఇంతవరకు తండ్రి జీవాన్ని విడిచిపెట్టి నిర్జీవంలో మేము ఉంటున్నామేమో, క్షమించి అయ్యా దావీదు గారు చెప్పినట్టుగా తండ్రి ప్రశాంతతను తండ్రి మేము పొందుకుని లాగును, మా ఆత్మలకు ప్రశాంతత కలుగులాగును, నీ మాటలు వినవారు అందరినీ మీరు దీవిస్తారని నీ వాక్కు ద్వారా మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తూ నాయనా నీ చిత్తమైతే తండ్రి ఈ మాటలు విన్న వాళ్ళు నూతన స్వభావము, నూతన అలవాట్లు తండ్రి మీరు దయచేస్తారని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనములు. ప్రైజ్ the lord. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని సదా దీవించునుగాక. ఆమేన్.